మంగళగిరిలో గెలుపెవరిది? ఈసారైనా లోకేష్ సత్తా చాటేనా? నమస్తే. మంగళగిరి అసెంబ్లీ స్థానం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. టీడీపీకి పెద్దగా బలం లేని ఈ స్థానం నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన టీడీపీ నేత నారా లోకేష్ ఓటమి పాలయ్యారు. రాజధాని సెంటిమెంట్ తో గెలుపు సులువు అవుతుంది అని భావించిన వైసీపీ నేత ఆర్కే చేతిలో ఓటమి తప్పలేదు. ఇక ఈసారైనా సత్తా చాటాలని లోకేష్ భావిస్తుండగా మరోసారి లోకేష్ కు చెక్ పెట్టాలని వైసీపీ చూస్తోంది. అయితే ఇటీవల వైసీపీలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. అవి వైసీపీపై ఎలాంటి ప్రభావం చూపుతాయి, లోకేష్ వ్యూహాలు ఏ మేరకు వర్కౌట్ అవుతాయి అనేది ఇప్పుడు కీలకంగా మారింది. గత ఎన్నికల్లో పరాభవం ఎదురైనా ఓడిన చోటే గెలవాలి అని లోకేష్ మంగళగిరిలో విస్తృతంగా పర్యటించారు. యువగళం పాదయాత్ర వరకు మంగళగిరి ప్రజలకు అందుబాటులో ఉంటూనే రాష్ట్ర రాజకీయాలు చేశారు. నియోజకవర్గంలో కొన్ని సేవా కార్యక్రమాలు చేశారు. దీనికి తోడు మూడు రాజధానుల వ్యవహారం వలన స్థానికంగా వైసీపీ మీద ఉండే వ్యతిరేకత కలిసి వస్తుందని భావిస్తున్నారు. అదే సమయంలో వైసీపీలో వర్గపోరుపై లోకేష్ ఆశలు పెట్టుకున్నారు. లోకేష్ ను ఢీకొట్టే సత్తా ఆర్కేకే ఉందని భావించిన ఆయనకు స్థానికంగా వ్యతిరేకత కనిపిస్తుండటంతో టీడీపీ నుంచి వైసీపీలో చేరిన మాజీ మున్సిపల్ చైర్మన్ గంజి చిరంజీవిని వైసీపీ రంగంలో దించుతోంది. మంగళగిరిలో చేనేత వర్గాల ఓట్లు ఎక్కువ, అందుకే ఆయా వర్గాలను వైసీపీ అక్కున చేర్చుకుంది. లోకేష్ టార్గెట్ గా చేనేత వర్గానికే చెందిన చిరంజీవిని ఎన్నికల సమరంలో దింపుతోంది. అలాగే మాజీ మంత్రి హనుమంతరావుకి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చింది. ఇదే సమయంలో చేనేత సామాజిక వర్గానికి చెందిన అనురాధ మంగళగిరిలో లోకేష్ ను గెలిపించేందుకు కృషి చేస్తున్నారు. ఇక వైసీపీ కూడా లోకేష్ ఓటమే లక్ష్యంగా పావులు కదుపుతోంది. సీఎం జగన్ నివాసం కూడా ఇదే నియోజకవర్గంలో ఉండటం, టీడీపీ భవిష్యత్తు నాయకుడిగా భావిస్తున్న లోకేష్ ని రాజకీయంగా దెబ్బతీయడం ద్వారా పైచేయి సాధించాలని వైసీపీ చూస్తోంది. అయితే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని టీడీపీ అడుగులు వేస్తోంది. గత 40 ఏళ్లలో టీడీపీ ఇక్కడ కేవలం 2 సార్లే గెలిచింది. పొత్తుల్లో భాగంగా మిత్రపక్షాలకు ఈ సీటు ఇవ్వడం వల్ల మంగళగిరిలో ఆ పార్టీకి క్యాడర్ సరిగ్గా లేకపోయింది. 1983, 85 ఎన్నికల్లో గెలిచిన టీడీపీ మళ్లీ ఎప్పుడూ గెలవలేదు. గత ఎన్నికల్లో రాజధాని సెంటిమెంట్తో గెలుస్తారని భావించిన వైసీపీ హవాలో లోకేష్ కుదేలయ్యాడు. ఈసారి అదే రాజధాని సెంటిమెంట్ బలంగా ఉండటం కలిసొస్తుందని అంచనాలతో లోకేష్ ఉన్నాడు. పైగా వైసీపీలో గ్రూపులు కలిసి వస్తాయని భావిస్తున్నాడు. స్థానికంగా సొంత సామాజిక వర్గం నుంచే ప్రతికూలత ఎదురవుతుండటంతో ఆర్కే స్థానంలో చిరంజీవిని వైసీపీ బరిలో నిలిపింది. ఈ విషయం ముందే తెలిసి ఆర్కే వైసీపీకి గుడ్ బై చెప్పి షర్మిల సారథ్యంలో హస్తం గుట్టికి చేరారు. అయితే కాంగ్రెస్ లో ఇమడలేక వైసీపీకి రీ ఎంట్రీ ఇచ్చారు. ఆర్కే మళ్లీ వస్తే మంగళగిరిలో పార్టీ మరింత బలంగా మారుతుందని వైసీపీ పెద్దలు భావించారు. ఆయనతో మంతనాలు జరిపి పార్టీలోకి తీసుకొచ్చారు. ఇక ఆర్కే సైతం అభ్యర్థి ఎవరైనా గెలుపు కోసం పనిచేస్తా అని చెప్పడం వైసీపీకి కలిసి రావచ్చు. ఆర్కే బయటకు వెళ్లిపోవడంతో వైసీపీ ఓటు బ్యాంకులో చీలిక వచ్చి లోకేష్ గెలిచే అవకాశాలు మెరుగవుతాయని టీడీపీ భావించింది. అయితే రామకృష్ణారెడ్డి పునరాగమనంతో టీడీపీకి కొంత మైనస్ కావచ్చు. అయితే రాజధాని సెంటిమెంట్, జనసేనతో పొత్తు, లోకేష్ విస్తృతంగా చేసిన పర్యటనలు, సేవా కార్యక్రమాలు, దీనికి తోడు టీడీపీ ఎలాగైనా గెలవాలన్న పట్టుదల వంటివి టీడీపీకి కలిసి రావచ్చు. ఇక వైసీపీలో ఆర్కే తిరిగి వచ్చినా నేతలంతా కలిసి పనిచేయడం కీలకం. రాజధాని ఎఫెక్ట్ అనే మైనస్ ని తట్టుకొని నిలబడటం కీలకం. సంక్షేమ పథకాలు కలిసొచ్చే ఛాన్స్ ఉన్నా వర్గపోరు, రాజధాని వ్యతిరేకతను ఎదుర్కోవడం వంటివి వైసీపీ ఫలితాన్ని నిర్దేశించనున్నాయి.